Hi students, welcome to Sree Gagana Coaching Centre YouTube channel. ఈరోజు మీకు ఈ వీడియోలో ఈ పాలీసెట్ వెబ్ ఆప్షన్కి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమంటామా, వెబ్ options 25 నుంచి పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది ఫస్ట్ నోటిఫికేషన్లో. కానీ అది రేపటి నుంచి మీకు ఓపెన్ కాదు. ఎందుకు అనేసి అంటే మీరు వెబ్సైట్లో కానీ వెళ్ళి చూసినట్లయితే ఇది వెబ్సైట్, మీరు వెబ్ options పెట్టుకునే వెబ్సైట్. ఇక్కడ పాలీసెట్ వెబ్ options అని స్క్రోల్ అవుతా ఉంది చూడండి. ఇక్కడ web options entry has been postpone to 30/6/2025. అంటే 25 నుంచి వెబ్ options పెట్టుకునే అది నోటిఫికేషన్ అయితే ముందు వచ్చింది, కానీ దాన్ని పోస్ట్ పోన్ చేశారని ఈ వెబ్సైట్లో ఉంది. సో రేపు మీకు వెబ్ ఆప్షన్ పెట్టుకోవడానికి అవకాశం లేదు. మళ్ళీ ఎప్పుడు పెట్టుకోవచ్చు అంటే మీరు ఈడిచ్చిన డేట్ ప్రకారం postpone to 30 June 30. ముందు ఇచ్చిన షెడ్యూల్ అయితే 25 నుంచి ఇచ్చినారు. ఈ డేట్లన్నీ కూడా 30 నుంచి కంటిన్యూ అవుతాయి అనమాట, సేమ్ ఇదే విధంగా. ఓకేనా? అది ఒకసారి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా టెన్షన్ పడకుండా రేపు వెబ్ options ఓపెన్ కాదు కాబట్టి అది 30వ తారీఖు అవుతుందని చెప్పండి, లేదా ఈ వీడియోనైనా షేర్ చేయండి.